వంగవీటి రంగాన్ని గొంతు కోసి చంపించా ప్లాన్ చేసి. ఎవరు పీక్కున్నాడు? ఎవడు కాపులు ఏం చేశారు? నన్ను ఏమీ చేయరు. చూసుకోండి, అదే కాపు ఉద్యమాన్ని Mudragada పద్మనాభం సిన్సియర్గా, ఏ ఉద్యమం తెలుసా? చాలామంది కొంతమంది తెలియకపోవచ్చు. ఈయన ఎలక్షన్లో గెలవటం కోసం 2014లో కాపుల దగ్గరికి వెళ్ళి కాపులకు దండం పెట్టి, Mudragada పద్మనాభం గారు దండం పెట్టి, నన్ను మీ కాపులంతా నాకు ఓట్లేస్తే మీకు కాపు రిజర్వేషన్ మీకు ఇస్తాను అంటే, పాపం అమాయకులు కాపులు, కాపులు తొందరగా నమ్ముతారు పాపం. అందరు క్లాప్స్ కొట్టేసేసి మనకు కాపు రిజర్వేషన్లు వస్తున్నాయి అని ఓట్లన్నీ వేశారు. ఇతను ముఖ్యమంత్రి అయ్యాడు, the great Chandrababu Naidu. అయ్యి Mudragada గారు అడిగారు, అయ్యా నెల అయింది, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, 6 నెలలు అయింది, కాపు రిజర్వేషన్తో, కాపు రిజర్వేషన్ తొక్క పో చెయ్యను. అదేంటయ్యా మీరు చెప్పారు కదా పబ్లిక్లో, 100 అంటాను పో. ఉద్యమం చేస్తే వెంటబడి వెంటబడి కొట్టారు కాపు యూత్ని, జైల్లో పెట్టించాడు. ఈయనే కాపు కుర్రోళ్ళు Mudragada పద్మనాభ గారు రైళ్లు తగలబెట్టారని డ్రామా ఆడిది దొంగ కేసులు పెట్టించి బొక్కలో పెట్టారు. ఎంత ఘోరంగా చేశారంటే Mudragada పద్మనాభం గారిని, ఆయన కుటుంబాన్ని మెడబెట్టి నెట్టి జైల్లో పడేశారు, తీసుకొచ్చి హాస్పిటల్లో పడేశారు పట్టుకొచ్చి. The great Mudragada పద్మనాభాన్ని ఏం పీకారు అన్నాడు. Mudragada పద్మనాభం ఏం పీకాడు? ఇంకేదో అప్పుడప్పుడు అరుస్తుంటే కొన్ని కోట్లు పక్కన పడేసి కాపు నాయకుడిని కాపులతోనే అమ్మనాబోతులు తిట్టించినంత క్లెవర్ Chandrababu నాయుడు. ఇదే కాపు జాతి కోసం తను ప్రాణాలు బలిపెట్టాడు Mudragada పద్మనాభం గారు. రంగా గారు చనిపోతే కన్నీళ్లు పెట్టుకొని అప్పుడు మంత్రి Mudragada గారు మంత్రి పదవి రాజీనామా చేసి రైలెక్కి కిర్లంపూడి వెళ్ళిపోయాడు. అలాంటి నమ్మకం ఉన్న నాయకుడు అతన్ని ఇదే Chandrababu నాయుడు డబ్బులతో కాపుల చేతే, మళ్ళీ కాపు చిన్న చోట నాయకుల చేతే Mudragada పద్మనాభని అమ్మనాబుతులు తిట్టించాడు. ఇక నన్నెవడరా పీకేది, నన్నెవడరా పీకేది?